M NEWS కి స్వాగతం. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం నిర్వహణలో ఉన్న గోపాల్లో ఉన్న ఆవులకు జాతీయ పశు వ్యాధి నివారణ పథకంలో భాగంగా గాలికుంటు వ్యాధికి టీకాలు వేశారు. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో ఉన్న గోశాలలో ఆవులకు జాతీయ పశు వ్యాధి నివారణ పథకంలో భాగంగా పత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ సమక్షంలో ఆవులకు పశు వైద్య అధికారులచే వ్యాక్సిన్ పంపిణీ చేశారు. దేవస్థానంలో ఉన్న సుమారు వంద ఆవులకు గాలికుంటు వ్యాధులు సోకకుండా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి వ్యాక్సిన్ వేసేందుకు చర్యలు తీసుకుంటామని దేవస్థానం డిప్యూటీ కమిషనర్ రమేష్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఇన్ఛార్జి కార్యనిర్వహణ అధికారి ఏసీ రమేష్ బాబు, పర్యవేక్షణ అధికారి ఐవి రామారావు, టీడీపీ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఇక్కడ గోశాలకి విజిట్ చేయడానికి కారణం ఏంటంటే, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారితో పాటు ఇక్కడ ఒక శుభ సూచకంగా మన ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇక్కడ గోశాలలో ఏంటంటే గాలికుంటు వ్యాధి అని చెప్పేసి మనకి మొదటి నుంచి కూడా చాలా రోజుల నుంచి మనకి ఇది ఇబ్బందికరమైన వ్యాధి మనకు పెడుతుంది మన ఇండియా అంతా కూడా. దాంట్లో భాగంగా మనం అంతకు ముందే మనం ఇరవై ఏడు రౌండ్లు వ్యాక్సినేషన్ చేసాం. అయినప్పటికీ కూడా ఇంకా అక్కడక్కడ కూడా ఈ వ్యాధి సోకుతూనే ఉంది. ఇది మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ మొదలెట్టినప్పుడు ఇది నాలుగో రౌండ్. ఇది ఇది అంటే టోటల్గా ముప్పై ఒక్క రౌండ్లు, ముప్పై ఒకటో రౌండ్ ఇప్పుడు మనం వ్యాక్సినేషన్ కార్యక్రమం చేపడుతున్నాం. ఇది ఏంటంటే పశువుల్లో తెల్ల పశువులు కానివ్వండి, నల్ల పశువులు కానివ్వండి, అంటే గేదెలు కానివ్వండి, ఆవులు కానివ్వండి, వీటన్నిటికి కూడా వ్యాధి ఎక్కువ జ్వరం రావటం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ వ్యాధి సోకిన యానిమల్స్ హండ్రెడ్ పర్సెంట్ పక్కన ఉన్న యానిమల్స్ అన్నిటికి కూడా సోకుద్ది. అదేవిధంగా వ్యాధి వచ్చినప్పుడు కూడా మనకి ఒక ఫైవ్ పర్సెంట్ మోర్టాలిటీ కూడా ఉంటుంది, ఒక ఫైవ్ పర్సెంట్ యానిమల్స్ చనిపోవడం కూడా ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా మనకి మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో మన రైతులు ఉత్పత్తి చేస్తున్న పాల ఉత్పత్తులు కానివ్వండి, మాంసం ఉత్పత్తి కానివ్వండి, ఎందుకంటే గొర్రెల్లో కూడా ఈ వ్యాధి వస్తుంది కాబట్టి ఈ దీనివల్ల ఈ వ్యాధి ఉండటం వల్ల మనకి మన కంట్రీకి ముఖ్యంగా భారతదేశానికి మనం సుమారుగా సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు నష్టపోతున్నాం. ఆ ఉద్దేశంతో ప్రభుత్వం ఒక ప్రణాళికను పెట్టుకొని దీని మీద చాలా ఖర్చు చేస్తూ ఇది ముప్పై ఒకటో రౌండ్లో ఈ కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాము. మనకి మన కాకినాడ జిల్లాలో సుమారుగా మూడు లక్షల పదిహేను డోసులు, పదిహేను పదిహేను వేల డోసులు, పదిహేను వేల ఎనిమిది వందల డోసులు మనకి సరఫరా చేయడం జరిగింది. వీటికి వేటికైతే చిన్న కావుస్కి మనం చేస్తాం, వాటికి బూస్టర్ డోస్ కూడా ముప్పై ఎనిమిది వేల వరకు మనం చేస్తాము. ఇవన్నీ కలిపితే మూడు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల డోసులు మనకి సరఫరా చేయడం జరిగింది. దీనికి మనం ఒక క్లస్టర్ మోడ్లో ఒక విలేజ్లో మొత్తం మా యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ కానివ్వండి, మా డాక్టర్స్ కానివ్వండి, అలాగే మా ఏడీస్ కానివ్వండి, మా డీడీస్ కానివ్వండి, జేడీతో సహా అందరూ కూడా ఒక క్యాంపెయిన్ మోడ్లో మనం ఒక ఒక ఉత్సవంలా ఈ కార్యక్రమాన్ని చేపట్టి నెల రోజుల్లోనే మేము ఇచ్చాము, కానీ ఇరవై రోజుల్లోనే కంప్లీట్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరుగుతుంది. అందరూ రైతాంగం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మరి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వారి పశువులన్నింటినీ కూడా ఈ వ్యాధి నుంచి, ఈ వ్యాధి బారి నుంచి రక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మనకి బ్రూసెల్లా వ్యాధి అని చెప్పేసి అది ఒకటి వస్తుంది. దానివల్ల పశువులు గర్భకోశ వ్యాధులు వచ్చి పశువులు అబార్షన్స్ జరుగుతాయి. పునరుత్పత్తి సామర్థ్యం తగ్గి అబార్షన్ జరిగిపోతూ ఉంటాయి. ఇది ఏడో నెల ఎనిమిదో నెలలో జరుగుతుంది కాబట్టి అది కూడా రాకుండా సైమల్టేనియస్గా నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలలు ఉన్న ఆడ పశువులన్నిటికీ కూడా, ఆడజాతి పశువులన్నిటికీ కూడా మనం వ్యాక్సినేషన్ కార్యక్రమం చేపట్టాం. సైమల్టేనియస్గా ఇది కూడా జరుగుతుంది. ఇది కూడా రైతులు అందరు దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మనకి సెన్సస్ కార్యక్రమాన్ని చేపట్టాం, లైఫ్ స్టాక్ సెన్సస్. మనం మనుషుల్లో పదేళ్లకు ఒకసారి మనం సెన్సస్ కార్యక్రమం చేపడతాం, కానీ పశువుల్లో మాత్రం ఐదేళ్లకే చేపడతాం. ఎందుకంటే వాటి లైఫ్ తక్కువ కాబట్టి ఐదేళ్లకే మనం సెన్సస్ కార్యక్రమం చేపడుతున్నాము. దీంట్లో భాగంగా మొత్తం మనం మూడు వందల ఎనభై మందికి ట్రైనింగ్ ఇచ్చాం. మనం మన జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాకినాడలో మూడు వందల ఎనభై మందికి ఈ ఎన్యూమరేషన్ ఎలా జరగాలి, ఏ విధంగా జరగాలి, ఈ కార్యక్రమం సెప్టెంబర్ ఫస్ట్ నుంచి మనం లాంచ్ చేస్తున్నాము. దాన్ని జిల్లా కలెక్టర్ గారి ఆమోదంతో వారి ఆదేశాల అనుసారం వారు ఏదైతే ప్లానింగ్ ఇచ్చారో అదేవిధంగా మనం ఈరోజు సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై ఒకటి డిసెంబర్ వరకు ఈ కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాము. ఇది కూడా మరి రైతాంగం అంతా వినియోగించుకోవాలి. ఎందుకంటే మనకి ఎన్ని పశువులు ఉన్నాయన్నది మనకు తెలియాలి, మనకి ఎన్ని జాతులు ఉన్నాయన్నది తెలియాలి. సుమారుగా మనకి రెండు వందల యాభై ఒక జాతుల వరకు మన పశువులు ఉన్నాయి. వాటన్నిటికి కూడా మనం ఎన్యూమరేషన్ జరగాల్సి ఉంది. అదేవిధంగా మన జిల్లాలో ఏవైతే మరి గ్రేడెడ్ ముర్రా ఉన్నాయి, గోదావరి బ్రీడ్ ఉంది, అలాగే హెచ్ఎఫ్ ఉన్నాయి, మళ్ళీ అలాగే మా మన జెర్సీ ఉన్నాయి, ఇవన్నిటి కూడా ఒక లెక్క తేలితే మనకి మనం ఎక్కడున్నాం, పాల ఉత్పత్తిలో మనం ఎక్కడున్నాం, ఏ పశువు ఎంత.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.